హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? సావిత్రి గారి మెడలో ఉన్న పూలహారం విలువ అక్షరాల లక్షలు విలువ చేసిందట. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చెరగని ముద్ర వేసుకున్న మహానటి సావిత్రి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిన్నప్పటి నుంచి కళల వైపు ఆసక్తితో పెరిగిన సావిత్రి గారు నాటక రంగంలోకి ప్రవేశించి ఆ తర్వాత నటిగా మారి ఎన్నో అద్భుతమైన సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. పాత్రకు ప్రాణం పోయడం అంటే ఈమెకు మాత్రమే సాధ్యం అన్నంతగా ప్రతి పాత్రలో కూడా జీవించి ప్రేక్షకులను అలరించారు. ముఖ్యంగా సావిత్రి గారు తన కెరీర్లో చేయలేని పాత్ర ఉండదు అనడంలో అతిశయోక్తి కాదు. మహామహుల సినిమాలలో నటించి తిరుగులేని తారగా ఓ వెలుగు వెలిగారు. ఈమె నటనను చూసి దిగ్గజ నటులు కూడా నివ్వెరపోయారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వీఆర్ గారు, కృష్ణ గారి లాంటి మహానటులు కూడా ఆశ్చర్యపోయేలా చేశారు సావిత్రి గారు. ఇక సావిత్రి గారి క్రేజ్ ఎలా ఉందో ఒకసారి జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ దానికి సంబంధించిన కొన్ని విషయాలను జమున గారు ఓ ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు. సాధారణంగా సావిత్రి గారి దానగుణం అందరికీ తెలిసిందే. ఎన్నో దానాలు కూడా చేశారు. అయితే ఒకానొక సమయంలో ఆంధ్రప్రదేశ్లో విపత్తు ఏర్పడినప్పుడు ఆ విపత్తు కోసం నిధిని సేకరించారు. అయితే ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు గారు ఉన్నారు. విపత్తు నిధికి సహాయం చేయాలని కోరినప్పుడు ఇండస్ట్రీ నుంచి ఎవరూ స్పందించలేదట. దీంతో పివి నరసింహారావు గారు సావిత్రి మెడలో వేసిన పూలమాలను వేలం వేయగా దానిని కొనడానికి ఎగబడ్డ జనాలు చివరికి ముప్పై వేల రూపాయలకు ఆ పూలదండను సొంతం చేసుకున్నారు. అప్పట్లోనే ముప్పై వేల రూపాయలంటే ఇప్పుడు దాని విలువ ముప్పై లక్షలు ఉంటుంది. ఆ డబ్బులను సహాయ నిధికి ఉపయోగించారు అప్పటి ముఖ్యమంత్రి గారు. దీన్ని బట్టి చూస్తే సావిత్రి గారి క్రేజ్ ఆ టైంలో ఎలా ఉండేదో ఊహించుకోవచ్చు. ఈ విషయాలన్నీ కూడా గతంలో జమున గారు స్వయంగా చెప్పడం విశేషం. ఇకపోతే సావిత్రి గారు ప్రభుత్వానికి ఎన్నో విరాళాలు కూడా ఇచ్చారు. ఒకసారి విపత్తు వచ్చినప్పుడు తన ఒంటిపై ఉన్న నగలన్నీ తీసి మరీ ఇచ్చారు సావిత్రి గారు.